మిత్రులందరికీ బాధాకరమైన శుభోదయము. మన మిత్రుడు జగన్మోహన్ రెడ్డి మన చిరకాలం ఒక చాలా కాలం నుంచి పరిచయం, ఒక 20-25 నుంచి వాకింగ్ చేస్తున్నాడు. ప్రతిరోజు వచ్చి మనందరితో బాగా సరదాగా మాట్లాడుతూ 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 ప్రస్తుతం హౌసింగ్ కార్పొరేషన్లో పనిచేస్తూ ఈ మధ్యనే ఏదో అక్కడ వదిలేసి వేరే చోట జాయిన్ అని చెప్పారు. కొన్ని కారణాల వల్ల అతను ఏదో చనిపోయాడు నిన్న. కానీ కేవలం ఆ కారణాలు కానీ చిన్న కారణాలే, కానీ ఇంత లోతుగా అతను డెసిషన్ తీసుకొని చనిపోవడం అంటే చాలా బాధగా ఉంది. కొన్ని యాప్స్ మన మొబైల్ యాప్స్లో కొద్ది లోన్స్ తీసేసుకొని బయట వాళ్ళకి ఏదో లోన్స్ ఇచ్చి అవి రాక చాలా మదన పడుతూ నిన్నటి రోజు సూసైడ్ చేసుకోవడము చాలా బాధాకరం ఉంది. ఎందుకంటే మన మిత్రులు ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి నేను చెప్పడం అంటే మన మిత్రులకి ఇటువంటి సంఘటన ఎప్పుడైనా ఎదురైనప్పుడు మనం కొంచెం ధైర్యం చెప్పి ఏమీ కాదులే కట్టుకోవచ్చులే డబ్బులు, ఎందుకంటే ఇతను ఉన్న బాగా డబ్బున్న ఆస్తిపరుడేమో, ఎందుకంటే సడన్గా ఈ డెసిషన్ తీసుకొని ఆ విధంగా సూసైడ్ చేసుకుని చాలా బాధాకరంగా ఉంది. దాదాపుగా మనకి ఇక్కడ నుంచి ఇక్కడ గ్రౌండ్కి రాక 2-3 నెలలు అయిందనమాట. వచ్చినా సాయంత్రం వచ్చి కనపడిపోతున్నాడు. అతని సమస్యలు ఎవరికి చెప్పుకోలే. కానీ నేను అనుకోవడం అంటే ఫ్రెండ్స్ మనకి ఏదైనా సమస్యలు ఉంటే పక్కన మిత్రుల్ని సలహా అడిగి మంచి సలహాలు తీసుకొని ముందుకెళ్ళి ఎటువంటి చేసుకోకుండా వాళ్ళ ఫ్యామిలీని సంరక్షించుకుంటే బాగుంటుందని ఆలోచించి చెప్తున్నాను. మిత్రులుగానే మీ సంఘటన ఎక్కడైనా ఇటువంటి జరిగినప్పుడు కొద్దిగా వాళ్ళకి ధైర్యం చెప్పి ఇటువంటి సంఘటనలు ముందు ముందు జరగకుండా మీరు కానీ తోడ్పడాలని అందరినీ కోరుకుంటూ, ఈరోజు మన జగన్ మన దగ్గర లేకపోయినా ఈరోజు వారి ఆత్మశాంతి చేకూరాలని, వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ మనశ్శాంతి జరగాలని మనసారా దేవుని ప్రార్థిస్తూ మన వాకర్స్ మిత్రులందరి తరపున మనశ్శాంతి కలగాలని అందరూ కోరుకుంటాను. ఇంకా జగన్ గురించి ఏమన్నా రెండు మాటలు ఎవరన్నా మాట్లాడాలంటే వచ్చి ప్లీజ్ మాట్లాడాలని కోరుచున్నాను.
వాకర్స్ అందరికీ నమస్కారం. జగన్ నాకు 20, 25, 30 ఇయర్స్ పరిచయము. నేను అవుట్సోర్సింగ్ ఏజెన్సీగా ఉన్నప్పుడు అతను మా దగ్గర కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తుండే. చాలా సౌమ్యుడు. వారి కుటుంబానికి ఆయుర ఆరోగ్య ప్రాప్తి కలిగించాలని కోరుతున్నాను.
సార్ అందరికీ శుభోదయం సార్. ఆశ మనిషి శ్వాస, ఎక్కువైతే దురాశ, తక్కువైతే నిరాశ సార్. కాబట్టి దురాశ దుఃఖానికి తీయడని మనం చిన్నప్పుడు చదువుకున్నాం. కాబట్టి దయచేసి మనం కూడా చాలా మంది ఇలాంటి పొరపాటు చేస్తున్నాం. నిత్యం తెలుస్తుంది, అన్ని తెలుస్తున్నాం, కానీ కొద్దిగా ఆశ లేదో ఏదో అనుకోవడం. కాబట్టి అలాంటప్పుడు నిరాశ పడడం కూడా చాలా తప్పు సార్. దయచేసి మనమంతా మిత్రులం కాబట్టి సమస్య ఏదైనా కానీ కుటుంబ సభ్యులకు మాత్రం ఇక్కడ వాళ్ళ ఇంట్లో చెప్పుకోలేని సమస్య కూడా మన ఫ్రెండ్స్ చెప్పుకోవచ్చు. కాబట్టి ఏమైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే చెప్పుకోండి సార్. అందుకనే వాకింగ్ అనేది వాకింగ్ మాత్రమే కాదు, వాకింగ్ విత్ టాకింగ్ టీమ్ అని చెప్పి నేను ఎప్పుడు చెప్తుంటాను. ఎందుకంటే వాకింగ్తో పాటు టాకింగ్ చేయడం వల్ల మనలో ఉండేటువంటి బాధలు లేదా మన సమస్యలు ఇతరులకు పంచుకోవచ్చు. అంటే మనతో ఫ్రెండ్స్తో ఉండే వాళ్ళు పంచుకోవడం వల్ల సమస్యకి ఏదైనా పరిష్కారం చూపే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న సమస్యలకే మనము, ఎందుకంటే సమస్యలు దేవుడు మనకు కల్పిస్తే వాటిని అధిగమించడానికే మానవ జన్మ ఇచ్చాడు. కాబట్టి మనం ఏదన్నా కానీ సమస్యలు వచ్చినప్పుడు దయచేసి చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పుడు ఇతరులతో పంచుకోవడం వల్ల వాళ్ళ యొక్క సలహాలు సూచనలతో మనము ప్రాబ్లం సాల్వ్ చేసుకోవచ్చు. ఇలాంటి మనం వాటిని నివారించుకోవచ్చు అని చెప్పి ఉద్దేశిస్తూ ఇంకెవరన్నా మాట్లాడేవారు ఉంటే మాట్లాడుతారు సార్. లేదంటే మేడం లేడీస్ సోషల్ వెల్ఫేర్ గారు వచ్చారు, ఖుష్బు పట్టారు మేడం గారు, మీరు మాట మాట్లాడుతారు.
అందరికీ శుభోదయం. ఇవాళ ఈ న్యూస్ నేను కూడా పేపర్‌లో చూసాను. చాలా బాధాకరంగా ఉంది. అందరికీ ఈ రకంగా స్ట్రెస్‌ఫుల్ లైఫ్‌లో మనం షేర్ చేసుకుంటే చాలా వరకు ఇలాంటి సమస్యలు తొలగిపోతాయని నేను భావిస్తున్నాను. ఇంత మంచి టీమ్ ఉంది. మనలో ఉన్న భావాల్ని ఒకరితో ఒకరు షేర్ చేసుకుంటే బర్డెన్ అనేది తగ్గుతది. ఎందుకంటే అందరికీ బర్డెన్స్ అనేది ఉంటాయండి. అది స్వాభావికము. కానీ షేర్ చేయడం వల్ల అది చాలా వరకు తగ్గుతది. కాబట్టి ఇవాళ ఈ న్యూస్ చూస్తేనే చాలా బాధంగా ఉంది. ఆయన ఆత్మను శాంతి కలిగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. వాళ్ళ ఫ్యామిలీ కూడా బాగుండాలని ఆశిస్తున్నానండి. దేవుడితో ప్రార్థిస్తున్నాను. Thank you.
నా రామరెడ్డినా ఏమన్నా మాట్లాడు.
ప్రజలకు నమస్కారం. ఏమైనా ఈరోజు చాలా బాధాకరమైన విషయం. గత 1.5 సంవత్సరం దాకా మనందరి మధ్యలో వాకింగ్ చేస్తూ ఇక్కడే ఉండేటువంటి జగన్ ఈరోజు మన నుంచి దూరం కావడం చాలా బాధాకరమైన విషయం. ఏమైనా మిత్రులకు అందరు చెప్పేది ఏమంటే, మన దగ్గర ఉండేటువంటి కొన్ని బాధలు కానీ సంతోషాలు కానీ ఫ్రెండ్స్కి షేర్ చేసుకునే విధానం వస్తే ఇట్లాంటి దాంట్లోకి మనం దూరంగా ఉండొచ్చు. ఏమైనా ఎంత పని ఒత్తిడి ఉన్నా మాత్రం అందరూ చెప్పేది తమ తమ దినచర్యలో భాగంగా రోజు ఉదయం పూట 1 గంట, గంటన్నర సేపు మన కోసం, మన స్నేహితుల కోసం స్పెండ్ చేస్తే ఈ సమస్యల నుంచి చాలా వాటికి దూరం కావచ్చు. ప్రతి దానికి ఒక సమస్యకు పరిష్కారం ఉంటుంది. కాబట్టి ఆ పరిష్కారాన్ని వెతుక్కోవడంలో మన స్నేహితులు చాలామంది, కుటుంబ సభ్యుల కంటే స్నేహితులే కొన్ని పరిష్కారాలు చూపుతారు. కాబట్టి అందరూ కూడా మేము చెప్పేది ఏమంటే స్నేహాన్ని పెంచుకోండి, ఉదయం పూట గ్రౌండ్కి రండి, వాకింగ్ చేయండి అని మేము కోరుతున్నాం.
Thank you sir. కాబట్టి దయచేసి walking with talking, talking to laughing కూడా మనకి ఇక్కడ లాఫింగ్ థెరపీ కూడా మనము ఏర్పాటు చేసుకున్నాం. కాబట్టి దయచేసి అందరూ ఇలాంటి సమస్యలు చెప్పుకోవాల్సిన కోరుతూ అందరూ కూడా అతని ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పి, అంతేకాకుండా వాళ్ళ కుటుంబ సభ్యులకు ధైర్యాన్ని ప్రసాదించాలని చెప్పి భగవంతుని ప్రార్థిస్తూ 2 నిమిషాల పాటు మౌనం పాటించవలసిందిగా మనం కోరుతున్నాం sir. Please sir, start sir. 1.